చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి అర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మిక రాజరాజేశ్వరి లలిత పరదేవత స్వరూపిణి శ్రీ చండీ పరదేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం చండీ హవనాఖ్యం కర్మ కరిష్యే. ఇప్పుడు మనం చేసుకుంటుంది చండీ హోమం అంటారు. అంటే ఇంతకంటే పెద్ద హోమం ఇంకోటి ఉండదన్నమాట. దీన్ని దుర్గా సప్తశతి అని అంటారు. అంటే 700 మంత్రాలు, అమ్మవారి చరిత్ర అంతా కూడా 700 మంత్రాలలో ఉంటుంది. ఇంతకంటే పెద్ద హోమం ఇంకోటి ఉండదు. ఇంతకంటే పెద్ద హోమం చేసుకోవాలంటే ఇదే 9 సార్లు చేసుకోవాలి. దాన్ని నవచండి అంటారు. లేదా దీన్నే అంటే సంఖ్య పెంచుకుంటూ పోవడమే కానీ ఇంతకంటే పెద్ద హోమం ఇంకోటి ఉండదు అన్నమాట. కాబట్టి మనం కాదు, దేవతలు కూడా ఈ హోమాలు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకున్న వాళ్ళు అన్నమాట. అట్లా అమ్మవారి చరిత్ర ఇదంతా కూడా. అంటే రాక్షసులు మనందరికీ తెలుసు భోలాశంకరుడు అని. ఎవరైనా సరే రాక్షసులు పరమశివుణ్ణే ఆరాధిస్తారు. ఎందుకంటే ఆయన భోలాశంకరుడు, అడగంగానే ఇస్తాడు. వీనికి ఇది అవసరమా కాదా అనేది పక్కన పెడితే అడగంగానే ఇస్తాడు. మనమైనా చిన్నపిల్లలు లొల్లి పెడుతుంటే మనకు అవసరమా లేదు, ఫోన్ మనకు అవసరం ఉండదు, వాడు ఏడుస్తుంటే మనకి ఇచ్చేస్తాడు. అంటే తండ్రి అన్నమాట. అమ్మ అట్లుండదు, ఏది అవసరమో అదే ఇస్తుంది. ఆయననేమో భోలాశంకరుడు ఎట్లా అయితే ఏది అడిగితే అది ఇస్తుంటాడు. అట్లా రాక్షసులు మాకు మరణం అనేది ఉండొద్దు అని కోరుకుంటారు. పుట్టిన ప్రతి ఒక్కడు పోవాలి, అది కాకుండా ఇంకోటి కోరుకోమంటే రాక్షసులు తెలివి తక్కువ వాళ్ళు కాదు, చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఏమడుగుతారంటే చిన్న పిల్ల చేతిలో మరణం కావాలి, లేకపోతే ఒక కన్నెపిల్ల చేతిలో మరణం కావాలి, కానీ పెళ్ళి కాని, లేకపోతే ఒక సువాసిని చేతిలో మరణం కావాలి. అంటే ఆడవాళ్ళు అంత క్రూరంగా ఉండరు, చిన్నపిల్లలు అసలే ఉండరు. ఎక్కడన్నా లొల్లి పెడుతుంటే మనం పిల్లల్ని స్కూల్ కూడా పంపించం. రాక్షసులు ఏంది, ఆడవాళ్ళు యుద్ధ భూమిలోకి రావద్దు. ధర్మం ఏంది అంటే ఆడవాళ్ళు యుద్ధం చేయొద్దు. వీళ్ళు ఉండేది 24 గంటలు యుద్ధ భూమిలో. ఇక్కడికి ఆడవాళ్ళు రారు, చిన్నపిల్లలు అసలే రారు, ముత్తైదువులు అసలే రారు, మాకు ఇబ్బంది లేదు అనుకుంటారు. కానీ వాళ్ళ పాపం పండిన రోజు అమ్మవారు చిన్న పిల్ల రూపంలో, బాలారూపంలో ఉంటుంది అనమాట. ఏంటంటే బాలారూపం అంటే 5 నుంచి 7 సంవత్సరాల రూపం అన్నమాట. అంత సమయం 5 నుంచి 7 సంవత్సరాలు ఆ రూపంలో ఉండి వాళ్ళను యుద్ధభూమిలో ఉండి వాళ్ళతోటి యుద్ధం చేసి ఆయననేమో వరాలు ఇస్తుంటాడు, అమ్మవారేమో వాటిని సమానం అంటే సెట్ చేసుకుంటూ వస్తాం. అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తుంది. అంటే మన ఈ భూమండలాన్ని అంతటిని కూడా కాపాడినటువంటి తల్లి. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటివి ఏమిటి అంటే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఇవన్నీ కూడా అందరికీ ఉంటవి. అమ్మ అవన్నీ కూడా మా దగ్గర నుంచి తొలగించి మా యందు అంటే మాకు ఉత్తరోత్తర ఏమైతే కార్యక్రమాలు ఆగిపోయినాయో అవన్నీ కూడా మీ అనుగ్రహం వల్ల మేము ముందుకు వెళ్ళాలి అని కోరుకోవడం. కాబట్టి చేసే పూజను, చేసే హోమాన్ని శ్రద్ధగా చేసుకుంటూ ఉండండి. దుర్గాయ నమః అని హోమం అవుతున్నంతసేపు కూడా మ్యాక్సిమం ఫోన్లు పక్కన పెట్టండి. చేసే హోమాన్ని శ్రద్ధగా చేసుకోండి. చండీ హోమం చేసుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. ఇక్కడ దేవస్థానం అవకాశం ఇచ్చింది కాబట్టి క్షేత్రంలో చేసుకోవడం ఇంకా విశేషం. కాబట్టి మనం ఇంట్లో చేసిన దానికంటే క్షేత్రంలో చేసింది 100 రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది. కాబట్టి చేసే హోమాన్ని శ్రద్ధగా చేసుకోండి. జగదంబ విశ్వపాలిని మాత కీ జై. స్వాహ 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 స్వాహ. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాత్మిక దేవత చండీశ్వర దేవతాయ ఇదం నమః. ఈ హోమాలన్నీ కూడా 13 అధ్యాయాలుగా, 3 అధ్యాయాలు, 13 చరిత్రలు, 13 అధ్యాయాలుగా ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి రూపాలుగా ఉంటుంది. మొదటిగా మహాకాళి హోమం అంటే మొత్తం జరిగేది చండీ హోమమే. దాంట్లో అంతర్భాగంగా మహాకాళి హోమం. అందరూ కూడా దుర్గాయ ఇదం నమః అని మనసులో అనుకుంటూ ఉండండి. ఋగ్వేదస్వరూప మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్ర హవనే వినియోగః. ధ్యానం ఖడ్గం చక్రగదేశ పరిఘాం శూలం భుషుండీం శిరః శంఖం సందరజీం కరైస్త్రిణేనాం సర్వాంగభూష.